మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
praja darbar రావడానికి కారణం ఏంటి?
ఈరోజు ఉపాధ్యాయుల ప్రధాన సమస్య అయినటువంటి 117 జీవో అని చెప్పి గత ప్రభుత్వం తీసుకొచ్చింది. ప్రాథమిక పాఠశాలను తీసుకొచ్చి 3, 4, 5 తరగతుల్ని హై స్కూల్లో విలీనం చేసి దానికి సరిపడా ఉపాధ్యాయులను ఇవ్వకుండా ఈ విద్యా వ్యవస్థని మొత్తాన్ని కుంటుపడేటట్టు చేశారు. లక్షలు ఖర్చు పెట్టి నాడు నేడు అని చెప్పి అందమైన భవనాలు అయితే కట్టించారు. కానీ మరి ఆ కట్టించినప్పుడు అందులో ఉపాధ్యాయ వర్గం ఉండాలిగా, అది లేకుండా ఇది ఒక ప్రణాళికబద్ధంగా విద్యా వ్యవస్థని కుంటుపడాలని చెప్పి వీళ్ళు చేసిన ప్రయత్నాలు అవన్నీ. ఇక్కడి నుంచి 3, 4, 5 పక్కకి వెళ్తే దీన్ని ఖర్చు పెట్టినటువంటి భవనం అట్నే మిగిలిపోయింది. ఆ తరగతుల్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు పోవటానికి ఇద్దరు ముగ్గురే ఉంటున్నారు అక్కడ. వాళ్ళు మేము ప్రత్యేకంగా ఈ బడికి ఎందుకని చెప్పి ప్రైవేటు బళ్ళకు పోవటం ప్రారంభమైంది. ఇట్లా సంవత్సరానికి ఎక్కడో ఇప్పుడు 3 కిలోమీటర్ల పరిధిలో పాఠశాల ఉండాలని గత ప్రభుత్వం అన్ని పాఠశాలలు పెట్టారు. వీళ్ళు నాడు నేడు అని చెప్పి తీసుకొచ్చి బిల్డింగ్లు కట్టించి, మరి కట్టించిన బిల్డింగ్లో ఉంచకుండా వెంటనే మెర్జింగ్ అని చెప్పి ఒక పాలసీ తీసుకురావడం వల్ల ఆ భవనాలన్నీ ఒట్టిగానే అయిపోయినాయి. ఆ విద్యార్థులు ఇక్కడికి రావడం వల్ల ఆ కింది తరగతుల వాళ్ళు ఆ 1, 2 తరగతులు కూడా అక్కడ లేరు. అక్కడ లేకుండా సమీప పాఠశాలలో లేదా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోవటం జరగటం వల్ల విద్యా వ్యవస్థ బాగా ఇబ్బంది అయింది. దానికి తగ్గట్టు నోటిఫికేషన్లు ఇవ్వట్లేదు, ఉపాధ్యాయుల్ని నియమించట్లేదు. నీకు ఎంత హంగు ఆర్భాటాలున్నా, నీకు ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా ఉపాధ్యాయులు లేకుండా ఏ బోధన రాదు. గురువు లేకుండా శిక్షణ అనేది జరిగే పని కాదు. సరిపోయినటువంటి ఉపాధ్యాయుల సంఖ్యను ఇవ్వకుండా ఎక్కువ విద్యార్థులను ఒకచోట పెట్టేసి ఆ 1:20 ఉండాల రేషియో, అలాంటిది ఒక్కొక్క తరగతిలో 60 మంది 70 మందిని పెట్టి వాళ్ళకి సరైన బోధన జరగనీయకుండా చేయటం, మళ్ళీ ఏం చెప్పట్లేదని చెప్పి విషప్రచారం చేయటం అనేదే జరిగింది తప్ప దానివల్ల విద్యా వ్యవస్థ ఏం బాగుపడలా.
ఈ అమ్మకు వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 వేస్తా అని చెప్పి చంద్రబాబు గారు చెప్తారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే ఇది ఆహ్వానించదగిన విషయమే. అయితే ఈ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పేద విద్యార్థులకి ఈ పథకం అందుబాటులో ఉంటే బాగుంటుందని, అది ప్రభుత్వ పాఠశాలలు కొద్దిగా బలోపేతం అవుతాయని మా భావన. అదే ఉన్న ప్రైవేటు పాఠశాలకైతే కొద్దిగా ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు కూడా పోతుంటారు కదా, ఎక్కువగా అందరికి ఇస్తామనేసరికి ఈ అపోహ ఉంది ప్రజల్లో, ప్రైవేటు పాఠశాలలో బాగా చదువుతారు ఇక్కడ చెప్పరు అనేటువంటి అపోహ. కానీ ఇక్కడ నిష్ణాతులైన ఉపాధ్యాయులు, డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయ్యి మేధావులైన ఉపాధ్యాయులు ఇక్కడ ఉంటారు. ఈ రాని వాళ్ళే అక్కడ పనిచేస్తారు. ఇది గ్రహించిన వాళ్ళు మాత్రం గవర్నమెంట్ స్కూళ్ళని ఆదరిస్తారు. ఇది తెలియక జనమంతా ఒక మూసలోనే పోతుంటారు తప్ప నిజాన్ని గ్రహించడానికి చాలా టైం పట్టిద్ది. కనుక ఇలాంటిది కొద్దిగా పూర్తిగా రద్దు చేయకపోయినా కొంత సంక్లిష్టత చేసి ప్రభుత్వ పాఠశాలలు నిలబెట్టాలని ఆ అమ్మకు వందనం అనే కార్యక్రమం అందరికీ ఇవ్వడం అనేది సంతోషదాయకమే. అలా మా పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చి ప్రభుత్వ పాఠశాలలో చేరే విధంగా తోడ్పడితే మా విద్యా వ్యవస్థ బాగుపడుతుందని, మాకు మనుగడ ఉంటుందని మేము కోరుకోవటానికి నుంచి ఇక్కడికి వచ్చామండి.
ఈరోజు లోకేష్ గారిని
మా కలిసి మా సమస్యను వివరిద్దామని చెప్పి మా ఉపాధ్యాయ సంఘం తరఫున విన్నవించడానికి వచ్చామండి.